ప్రియ దేవుని బిడ్డలారా దేవుని రాజ్యములో చేరడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం దివ్య సప్రసాదం ఇరవై రెండవ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం యేసు ప్రభుకి తెలుసు ఆయన సిలువలో మరణం పొందుతారని అయినా సరే అంత గొప్ప బాధల్లో ఉన్నటువంటి సమయములో కూడా ఆయన తన శిష్యుల్లో ఇద్దరిని పిలిచి వారందరితో పాటు భోజనం చేయడానికి ఒక చోటు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది ఆ గొప్ప విందులో దేవుడు స్థాపించినది దివ్య సప్రసాదం ఆయన రొట్టెను విరచి తన శిష్యులకు ఇచ్చిన తరువాత అన్నారు ఇది నా జ్ఞాపకార్థము చేయుమని ఈ యొక్క విందు అయిన తరువాత యేసు ప్రభువు మరణము పొందడానికి ధైర్యముతో ఎరుషలేములోనికి వెళ్ళారు మరణించిన తరువాత మూడవ రోజు లేచారు అయినా సరే యేసు ప్రభువుతో పాటు నడిచిన శిష్యులు భయముతో పారిపోయారు ఇద్దరు శిష్యులు లుకాసు వార్త ఇరవై నాలుగవ అధ్యాయములు మనం చూస్తూ ఉన్నాం పద్నాలుగు నుంచి వచనములు ఇద్దరు శిష్యులు ప్రాణం కాపాడడానికి ఎరుషలేము నుంచి ఎమ్మా అనేటువంటి ఒక చోటుకి వెళుతూ ఉండగా ఉదాహరణమైనటువంటి యేసు వారితో పాటు నడిచారు నడిచినప్పటికీ కూడా వారు వారితో పాటు నడిచేది యేసు ప్రభు అనేటువంటి సత్యాన్ని చేసుకోలేరు తరువాత సమయం చీకటి అయినప్పుడు వారితో పాటు ఉన్న యేసు వారితో పాటు భోజనం చేసే సమయములో రొట్టెను విరచి వారికి ఇచ్చినప్పుడు వారికి కనువిప్పు కలిగింది ఎందుకు ప్రియ సహోదరి సహోదరులారా ప్రభువు మరణము పొందే ముందు ఈ యొక్క గొప్ప విందుకి చాలా శ్రద్ధ చూపించారు ఎందుకు ఈ యొక్క కడరాత్రి భోజన భోజన సమయములో దేవుడు దివ్యస ప్రసాదం స్థాపించారు ఎందుకంటే దేవాది దేవుడు మనతో పాటు ఉండడానికి ఎన్నుకొని ఒకే ఒక దారి ఈ యొక్క దివ్య సప్రసాదం దాన్ని బట్టి ప్రియ సోదరి సహోదరిలారా ఆ ఎమ్మావు నగరానికి వెళ్ళిన శిష్యులు కూడా ఆ విందు సమయములు యేసు ప్రభువు ఆ రొట్టెని విరచి వారికి ఇచ్చినప్పుడు వారికి కూడా కలిగింది దేవుడు యుగాంధము వరకు మనతో పాటు ఉంటారని ఇచ్చారు దేవుడు మనతో పాటు ఉండేది ఒక దివ్య ససాదములో సహోదరి సహోదరులారా మూడు వందల అరవై ఐదు రోజుల్లో దివ్య సప్రసాద బలి పూజ జరిగినటువంటి ఒకే ఒక సంఘం మన కథోలికా సంఘము ఒక సంఘటన చరిత్రములో జరిగింది ఇటలీ ఇటలీ దేశములో ఒక చోట లంజియానో అని ఆ చోట చోట యొక్క పేరు అక్కడ ఒక గురువు చాలా రోజులు చాలా సంవత్సరాలు దివ్య సప్రసాద బలి పూజ అర్పించేవారు కానీ ఆయన అనుమానముతోనే ఈ యొక్క దివ్య సప్రసాద బలి అర్పించేది ప్రతిరోజు దివ్య సప్రసాద పూజా బలి అర్పించే మధ్యలో నడి పూజలో తన చేతిలో ఎత్తిన రొట్టెని చూసుకొని దీనిలో యేసు ప్రభు ఉన్నారా లేరా అని తనను తాను ప్రశ్నించేవారు ఆ గురువు ఆయన అట్లే ఆయన దివబెలి పూజ అర్పించేవారు ఒకరోజు ఈ యొక్క అనుమానముతో నడి పూజలో తన చేతిలో రొట్టెనెత్తుకొని ఈ యొక్క దివ్యస ప్రసాదములో దేవుడు ఉన్నారా అని అనుమానముతో చూశారు చూసిన వెంటనే ఆయన చేతిలో ఉన్నటువంటి దివ్యస ప్రసాదము ముక్కగా మారింది ప్రియ సహోదరి సహోదరులారా నాస్తికులు గాని వేరే మదములో ఉన్నటువంటి అన్యులు అన్యులు గాని ఈ యొక్క దివ్యస ప్రసాద అద్భుతాన్ని గురించి చదివారు చదివిన తరువాత వారు ఇది నిజమైనటువంటి ఒక దివ్యస ప్రసాద అద్భుతమే అని వారు చెప్పడం జరిగింది ప్రియ సహోదరి సహోదరులారా పాపములో పడి ఉన్న ఒక గురువు అనుమానముతో పూజ అర్పించిన ఒక గురువు అయినా సరే దివ్యస ప్రసాద పూజలో విశ్వాసముతో కానీ విశ్వాసము లేకుండా కానీ ఒక గురువు యొక్క దివ్యస ప్రసాద బలి అర్పించిన సమయంలో ఆయన అర్పించిన ఆ దివ్య బలి పూజలో దేవుని యొక్క సాన్నిధ్యం ఉంటుందని ఈ యొక్క దివ్యస ప్రసాద అద్భుతమే మనకు ఉంది ప్రియ సహోదరి సహోదరులారా ఆ దేవుని రాజ్యములో చేరడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం ప్రసాద బలి పూజ േവടാ ഇച്ചൊപ്പ ബഹുമതിസാദം ദേ ഇച്ച ആജ്ഞയെ മനം മരള മരള ഈ ദിവ്യ ബലി പൂജ ദിവ గుర్తు తెచ్చుకొని దేవుని యొక్క శరీరము స్వీకరించే వారుగా ఈ యొక్క దివ్య సప్రసాద పూజా బలిలో మనం మారేది ఈ యొక్క దివ్య సప్రసాద ప్రభువుని గౌరవించే బిడ్డలుగా మారడానికి కావలసిన శక్తి కోసం ప్రార్థిద్దాం దేవాది దేవుడు మనలందరినీ దీవించునుగాక ఆమె